Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
Jagan అక్రమాస్తుల కేసులో హైకోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. జ‌గన్ అక్రమాస్తుల కేసులో ఐఏఎస్ srilakshmiకి హైకోర్టులో భారీ ఊరట లభించింది. ఆమెపై cbi మోపిన అభియోగాలను high court కొట్టిపారేసింది. srilakshmi కుట్రకు, మోసానికి పాల్పడినట్టు ఎలాంటి ఆధారాలు లేవని cbiకి high court తేల్చి చెప్పింది. దీంతో ఆమెపై అభియోగాలను కొట్టివేస్తున్నట్టు high court న్యాయమూర్తి శివశంకర్రావు గురువారం తీర్పు వెల్లడించారు. గతంలో కడప జిల్లా మైలవరం మండలం పరిధిలో 408 హెక్టార్ల సున్నపు రాయి గనులను రాష్ట్ర ప్రభుత్వం దాల్మియా సిమెంట్కు లీజుకిచ్చింది. అయితే అప్పట్లో పరిశ్రమల శాఖ కార్యదర్శిగా ఉన్న srilakshmi నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించారని cbi కేసు నమోదు చేసి ఆమెను నిందితురాలిగా చేర్చింది. దీంతో తనపై cbi అన్యాయంగా పెట్టిన కేసులు కొట్టివేయాలంటూ srilakshmi హైకోర్టును ఆశ్రయించింది. దీనిని విచారించిన high court గురువారం తీర్పు ప్రకటించింది. srilakshmiపై cbi మోపిన అభియోగాలను కొట్టిపారేసింది. ఆమె తప్పు చేసిందని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవని చెప్పింది high court. srilakshmiపై అభియోగాలను high court కొట్టివేయడంతో cbiకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. దీని ప్రకారం చూసుకుంటే జగన్పై పెట్టిన కేసులు కూడా తప్పుడు కేసులేనని, అవి కూడా కొట్టిపారేస్తారని జనం గుసగుసలాడుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.